Virginia లో మాటా బోర్డ్ మీటింగ్ నిర్వహించారు. ఈ ఈవెంట్కి దాదాపు 10 రాష్ట్రాల నుండి సభ్యులు హాజరయ్యారు. ఈ మీటింగ్లో ఇప్పటిదాకా జరిగిన మాటా కార్యక్రమాల్ని సమీక్షించుకొని రాబోయే రోజుల్లో మాటా నిర్వహించే వివిధ అంశాలపై చర్చించారు.
అందరికీ నమస్కారం. శ్రీనివాస్ గనగోని, మాటా ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్. ఈరోజు మన వర్జీనియా DC ప్రాంతంలో ఉన్నటువంటి చాంటిల్లీ హోమ్ టు స్వీట్స్లో మన Virginia team hosted our in person MATA board meeting. ఈ యొక్క బోర్డ్ మీటింగ్కి దాదాపు ఒక 10 రాష్ట్రాల నుండి మా యొక్క board of directors, RVPs, standing committee members and other members వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. So on behalf of MATA executive team and advisory council, so we want thank all of them for taking time and coming and participating in the in person board meeting. So we have discussed all the financials of the MATA in 2023 and also 2024. The pre-convention and all the convention detailed report was submitted, and also we have reviewed the bylaws and also reviewed all the accomplishments were done to date through MATA.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్ దుద్దాగి. మీడియా ప్రేక్షకులందరికీ కూడా మాటా తరపున మీ నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ చాంట్లీలో, వర్జీనియా చాంట్లీలో మనము బోర్డు మీటింగ్ చేసుకున్నాం, మాటా బోర్డు మీటింగ్. ఇక్కడ వేరే వేరే రాష్ట్రాల నుంచి అందరు కూడా మన ఈసీ అంటే ఎగ్జిక్యూటివ్ కమిటీ, అలాగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు, ఆర్వీపీలు, ఆర్సీలు, స్టాండింగ్ కమిటీ మెంబర్స్ అందరు కూడా వచ్చి వాళ్ళ ఆలోచనలతోటి ఇక్కడికి వచ్చారు. మేము ఇక్కడ ఏం చేసుకున్నామంటే, ఈరోజు బోర్డు మీటింగ్లో ఇంతవరకు జరిగిన కార్యక్రమాలను ఎలా ఎలా జరిగినాయి, అన్ని అకంప్లిష్మెంట్స్ అన్ని చూసుకొని, గోయింగ్ ఫార్వర్డ్ అంటే లుకింగ్ ఫార్వర్డ్ ఏంటి అనేది కూడా మేము మాట్లాడుకున్నాము.
Saraswati Lakasani. I'm a board of director for Virginia chapter. Today we got the privilege to host the board of directors meeting for the MATA, and more than 120 members came all over the country to attend this board of directors meeting.
So ఈరోజు మనం ఎంతో ఘనంగా, అట్టహాసంగా మనం ఇక్కడ వర్జీనియా బోర్డ్ మీటింగ్ జరుపుకున్నాము. సో మనకు మొత్తంగా ఒక 120 మెంబర్స్ వచ్చారు, like from the different states. Like, meeting was really good and we discussed what are the further activities which we are going to do in Virginia especially and all over the USA.